నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు శుభవార్త. కొత్త పిఆర్సీ ప్రకారం కొత్త ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ప్రకారంగా భారీగా పెన్షన్ పెరుగుదల, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వేతన సంఘం సిఫార్సులపై ఆసక్తి అయితే ఎదురు చూస్తున్నారు. సో ప్ర ప్రస్తుతం ఎనిమిదవ వేతన సంఘం పంతొమ్మిది శాతం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను సిఫార్సు చేసే అవకాశం ఉందని ఊహాగానాలు ఉన్నాయి. ఈ మార్పుతో ఉద్యోగులు పెన్షన్లు ఎంతవరకు లాభం పొందుతారు అనేది తెలుసుకుందాము. ఏడవ వేతన సంఘం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఐదు ఏడు చూసుకున్నట్లయితే గతంలో ఏడవ వేతన సంఘంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది రెండు పాయింట్ ఐదు ఏడుగా నిర్ణయించారు. దీని ద్వారా ఉద్యోగుల జీతాలు పెన్షన్లు పొందేవారు వారి మొత్తం పెరిగింది. ఇక ఏడవ వేతన సంఘం ప్రకారంగా కనీస పెన్షన్ తొమ్మిది వేలు, అలాగే గరిష్ట పెన్షన్ అనేది లక్ష ఇరవై ఐదు వేలుగా ఉంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెరగడం వల్ల ఉద్యోగులు పెన్షన్లకు డిఏ ఇతర బెనిఫిట్స్ అయితే పెరిగాయి. ఎనిమిదవ వేతన సంఘం పంతొమ్మిది శాతం ఫిట్మెంట్ ఫ్యాక్టర్. తాజా ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సు ప్రకారం పంతొమ్మిది శాతం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అమలు చేస్తే పెన్షనర్లకు భారీ లాభం కలుగుతుంది. ఉద్యోగుల కనీస జీతం, పెన్షన్ల లెక్కింపు మారుతుంది. ఎనిమిదవ వేతన సంఘంతో కొత్త పెన్షన్లు ఎలా మార్పులు ఎప్పుడు ఎలా ఉంటాయనేది ఇప్పుడు ఈ టేబుల్ ద్వారా చూద్దాము. సో పే కమిషన్ ఏడవ వేతన సంఘంలో కనీస పెన్షన్ తొమ్మిది వేలు, గరిష్ట పెన్షన్ అనేది లక్ష ఇరవై ఐదు వేలుగా ఉండేది. ఎనిమిదవ వేతన సంఘంలో పంతొమ్మిది శాతం ఫిట్మెంట్ విలీనం కావడంతో కనీస పెన్షన్ అనేది పదిహేడు వేల ఒక వంద నుంచి గరిష్ట పెన్షన్ అనేది రెండు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందల వరకు పెరిగే అవకాశం ఉంది. ఇక ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెరిగితే పెన్షన్ల లెక్కింపు కూడా మారుతుంది. ప్రస్తుతం ఏడవ వేతన సంఘం ప్రకారంగా పెన్షన్ తొమ్మిది వేలు కాక ఎనిమిదవ వేతన సంఘంలో కనీసం పెన్షన్ అనేది పదిహేడు వేల ఒక వంద ఒక వందకు పెరుగుతుంది. గరిష్ట పెన్షన్ కూడా రెండు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందలకు పెరిగే అవకాశం ఉంది. ఈ పెరుగుదలతో పెన్షన్లకు నెలవారీ ఆదాయంలో గణనీయమైన మార్పు వస్తుంది. ఉద్యోగులు పెన్షన్ల డిమాండ్లు. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఎనిమిది శాతం పెంచాలి, రెండు పాయింట్ ఎనిమిది పెంచాలి అని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఫిట్మెంట్ పెరిగితే పెన్షన్ బెనిఫిట్స్ మరింత పెరుగుతాయి. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఎనిమిదవ వేతన సంఘం అధికారికంగా అమలవుతుందని అంచనా. కేంద్ర ప్రభుత్వ నిర్ణయం.
ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘంపై అధికారిక ప్రకటన చేయలేదు. కానీ ఉద్యోగ సంఘాలు కనీసం రెండు పాయింట్ ఎనిమిది ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను ఇవ్వాలని నిరంతరం డిమాండ్ చేస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రభుత్వం ఈ మార్పులను ఆమోదిస్తే లక్షలాది మంది పెన్షనర్లకు భారీ లాభం కలుగుతుంది. ఎనిమిదవ వేతన సంఘం ద్వారా పంతొమ్మిది శాతం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అమలైతే ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు మంచి ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. పెన్షన్ గణనీయంగా పెరిగి కనిష్ట పెన్షన్ అనేది పదిహేడు వేల ఒక వందకు, గరిష్ట పెన్షన్ అనేది రెండు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందలకు పెరిగే అవకాశం ఉంది. అయితే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు దీనిపై అధికారిక ప్రకటన చేయాల్సి ఉంది. పిఆర్సీ, డిఏ వంటి అంశాలు కూడా ఉద్యోగుల భవిష్యత్తుపై ప్రభావం చూపనున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో వేతన సంఘం మార్పులు ఖచ్చితంగా అమలవుతాయా లేదా మరింత ఆలస్యం అవుతుందా అనేది వేచి చూడాల్సిన అంశము.